యేసు ప్రభు వారు శిలువ మీద పలికినటువంటి నాలుగవ ప్రాముఖ్యమైనటువంటి మాట మన బైబిల్ గ్రంథంలో చూద్దాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము. బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథం హీబ్రూ భాషలోను, క్రొత్త నిబంధన గ్రంథం గ్రీక్ భాషలోను వ్రాయబడడం జరిగింది. కానీ మత్తయి సువార్తలో ఉండేటువంటి కొన్ని భాగాలు అరామేక్ అనేటువంటి భాషలో వ్రాయబడ్డాయి. బైబిల్ గ్రంథంలో చాలా అరామేక్ పదాలు ఉపయోగించబడడం జరిగింది. వాటిని మనం గమనిద్దాం. బైబిల్ గ్రంథంలో ఆమెన్ అనేటువంటి మాట అరామేక్ భాషలో వ్రాయబడింది. బైబిల్ గ్రంథంలో పస్కా అనేటువంటి మాట అరామేక్ భాషలో వ్రాయబడింది. అదేవిధంగా సాతాను అనేటువంటి మాట అరామేక్ భాషలో వ్రాయబడింది. గొల్గొతా అనేటువంటి మాట కూడా అరామేక్ భాషలో వ్రాయబడింది. This language is not pure Hebrew or Syriac, but a mixture of both called commonly Syro Chaldaic. ఈ భాష రెండు భాషలకి సంబంధించినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి కలయిక. ఇది పూర్తిగా హీబ్రూ కాదు, అదేవిధంగా పూర్తిగా సిరియన్లు మాట్లాడేటువంటి భాష కూడా కాదు. కానీ ఈ భాష సాధ్యమైనంత వరకు యేసు ప్రభువారు ఆ కాలంలో నార్మల్గా సామాన్యంగా ఉపయోగించేటువంటి భాష అయి ఉండొచ్చు. కీర్తన గ్రంథంలో 22వ కీర్తనలో మొదటి మాటలో ఉండేటువంటి ప్రాముఖ్యమైన మాట మనం గమనించగలిగినట్లయితే, నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేలా దూరముగా ఉన్నావు. నా దేవా పగలు నేను మొర్రపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా ఉండట్లేదు. అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నావు. ఈ మొదటి మాటను మనం ఆలోచన చేసినట్లయితే, నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, ఈ మాట ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క నాలుగవ మాటగా ప్రస్తావించడం మనం గమనించవచ్చు. ఇప్పుడు మనం కీర్తనల గ్రంథంలో 22వ కీర్తనలో మనం చదువుకున్నటువంటి మాట, దేవుడు తన యొక్క సేవకుని ద్వారా ప్రపంచానికి యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలియజేస్తున్నటువంటి ఒక ప్రవచనం. మనం బైబిల్ గ్రంథంలో దేవుని గురించి మనం ఆలోచన చేస్తే, దేవుడు పాపిని ప్రేమించే దేవుడు, కానీ పాపాన్ని ద్వేషించేటువంటి దేవుడు. పాపం మనల్ని దేవుని దగ్గరికి రాకుండా అడ్డుపడుతుంది. పాపిని దేవుడు ప్రేమిస్తాడు, కానీ పాపాన్ని దేవుడు ద్వేషిస్తాడు. మనిషిలో ఉండేటువంటి పాపం పరిశుద్ధుడైనటువంటి దేవుని దగ్గరికి వెళ్లకుండా ఆపేస్తుంది. అందుకే యేసు ప్రభువారు చెప్పారు, మీ యొక్క పాపములు మీ యొక్క మొర నా సన్నిధికి చేరకుండా మీ పాపాలు మీకు అడ్డుగా ఉన్నాయని చెప్పి. దేవుణ్ణి చేరకుండా ఆపేది పాపం, దేవుని దగ్గరికి రాకుండా ఆపేది పాపం. అందుకే ఒక భక్తుడు చెప్తున్నాడు, నువ్వు పాపం చేస్తే ప్రార్థన చేయలేవు, ప్రార్థన చేస్తే పాపాన్ని చేయలేవు. పాపం మనల్ని దేవుని దగ్గరికి రాకుండా ఆపుతుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క జీవితంలో మానవాళి యొక్క పాపాన్నంతటినీ తన మీద వేసుకొని, మానవాళి యొక్క దోషమంతటినీ తన మీద వేసుకొని, తనకు ముందు బ్రతికినటువంటి వ్యక్తులకు, తన తర్వాత బ్రతికేటువంటి వ్యక్తులకు కూడా యేసుక్రీస్తు ప్రభువారు సంపూర్ణమైనటువంటి ప్రాయశ్చిత్తాన్ని చేశారు. అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎల్లప్పుడూ కూడా సమీపింపరాని తేజస్సులో ఉండేటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కూడా పాపముగా నీ కొరకు నా కొరకు కూడా ఆ పాప దోష శిక్షను అనుభవించినటువంటి ఆ గొప్ప వ్యక్తిగా మారారు. ఈరోజు ప్రపంచానికి యేసు ప్రభువారు తెలియజేస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి సత్యం ఏంటో తెలుసా? యేసు ప్రభువారు నీ యొక్క పాపాన్ని భరించడానికి భూమి మీదకి రావడం జరిగింది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెడతారు. ఆయన పేరుకుండేటువంటి అర్థం యేసు, ఆయన పేరుకుండేటువంటి అర్థం రక్షకుడు. యేసు అనగా రక్షకుడు అని అర్థం. ఆయన మనల్ని రక్షించడానికి, మనల్ని విడిపించడానికి భూమి మీదకి వచ్చినటువంటి ఏకైక దేవుడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద మరణించేటువంటి టైంలో దేవుడు యేసు ప్రభువారి జీవితంలో యేసు ప్రభువారి మీద మోపబడినటువంటి ప్రజల యొక్క పాపాలను జ్ఞాపకం చేసుకుంటూ యేసు ప్రభువారిని విడిచినటువంటి సందర్భంలో యేసు ప్రభువారు ప్రార్థన చేస్తున్నారు, తండ్రి నీవు నన్ను నేల చేయి విడిచితివి. యేసు ప్రభువారు తన మీద మోపబడినటువంటి పాపాన్ని బట్టి కొంచెం యేసు ప్రభువారు తన జీవితంలో ఎడబాటును అనుభవిస్తే దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఏమాత్రం కూడా దేవునితో ఉండేటువంటి ఆ యొక్క సంబంధాన్ని వదులుకోవడానికి ఇష్టపడినటువంటి దేవుడు. కానీ నీ నా పాపాల గురించి భూమి మీదకి వచ్చారు. ఆయన ఏమాత్రం కూడా ఆ భాగ్యాన్ని విడిచిపెట్టకూడని భాగ్యంగా ఆయన ఎంచక భూమి మీదకి నీ కొరకు నా కొరకు రిక్తునిగా వచ్చి మన పాపముల కొరకు, మన యొక్క జీవితంలో మన యొక్క శాపముల కొరకు యేసు ప్రభువారు మనల్ని రక్షించడానికి భూమి మీదకి రావడం జరిగింది. మనం ఆయనకి దగ్గరగా వస్తే మనల్ని చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు, మనం ఆయనకు దగ్గరగా వస్తే మనల్ని స్వీకరించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు, మన యొక్క పాపాలను క్షమించి మన యొక్క జీవితంలో గొప్ప వెలుగు నింపడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. నీ పాపాలు ఆయన మీద వేస్తే నీ పాప భారాన్ని ఆయన మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు పాపాలను మోసుకొని పోవడానికి వచ్చినటువంటి గొర్రెపిల్లగా రావడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క పరిచర్య కాలంలో తెలియజేసినటువంటి మాట, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నా యొద్ద మీకు విశ్రాంతి దొరుకుతుంది అని యేసు ప్రభువారు చెప్పారు.